పౌష మహారాజు ఉదంకుడికి ఆ భోజనం పెట్టాడు. భోజనం తింటూ ఉంటే అర్ధదాకలి అర్ధ భోజనం అయిపోయింది. కానీ అప్పుడు అన్నంలో వెంట్రుక పడింది. అప్పుడు వెంట్రుక చూశాడు ఉదంకుడు. ఆయన కోపం వచ్చింది. ఎందుకంటే వాళ్ళంతా ఒక పూటే భోజనం చేస్తారు మధ్యాహ్నం, మళ్ళీ ఇక భోజనం రేపు మధ్యాహ్నం. అందువల్ల ఆయన కోపం వచ్చింది, అర్ధాకలితో ఉన్నాడు. కోపం రాగానే శాపం పెట్టేశాడు. అంటే మనము కామము, క్రోధం వాటి మీద మనకు మనకు వాటి మీద వాటిని మనం జాగ్రత్తగా వచ్చేసి మనం కట్టడి చేయాలా, జయించాలా. అంత శత్రువులు మనం జయించాలా. బయట ఉండే శత్రువుల గురించి కానీ నేను చెప్పేది, మన శరీరంలో కూడా శత్రువులు ఉంటారు. వాళ్ళే కామము అంటే కోరికలు, క్రోధము అంటే మనకు పగ, ప్రతీకారం ఇవన్నీ ఉంటాయి. కోపం, ఈ కోపం అనేది ఈ ఆ కోపము, కోరికలు ఇవి రెండు మనం జయించాల. కానీ ఉదంకుడు జయించలేకపోయాడు పాపం. ఆయన నోరు జారి శాపం పెట్టేశాడు. నీకు బుద్ధి ఉందా? మహాత్ముల్ని భోజనానికి పిలిచినప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటాడు. పౌష మహారాజు అంటాడు.